నల్గొండలో 200 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల నిర్మాణానికి ఈ నెల 4న భూమిపూజ జరగనుంది. ఈ విషయాన్ని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. జిల్లా కేంద్రంలోని జీవిగూడెం వద్ద 22 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబోయే ఈ పాఠశాల నమూనా ప్రణాళికలపై గురువారం మంత్రి, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు, కాంట్రాక్టర్కు పాఠశాలను రాష్ట్రానికి ఆదర్శంగా తీర్చిదిద్దాలని ఆదేశించారు. పాఠశాలలో మొత్తం 5.58 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో 9 వసతి గృహాలు, సిబ్బంది క్వార్టర్లు, ఒకేసారి 3000 మందికి వంటలు చేసే వంటగది, 1280 మందికి డైనింగ్ హాల్, వాలీబాల్, ఫుట్బాల్ కోర్టులు, ఓపెన్ ఎయిర్ థియేటర్, ల్యాబ్లు, లైబ్రరీ, స్టాఫ్ రూములు, సోలార్ విద్యుత్ పరికరాలు వంటి ఆధునిక సౌకర్యాలు ఏర్పాటు చేయనున్నారు. ఈ నిర్మాణ ప్రణాళికపై TGWDC executive engineer Balaprasad power point presentation ద్వారా వివరించారు. నిర్మాణంలో అవసరమైన ఇసుక, స్టీల్, సిమెంట్ తదితర సరఫరాలను ముందుగానే సిద్ధం చేసుకోవాలని మంత్రి సూచించారు. వర్షపు నీరు నిలిచే పరిస్థితులు లేకుండా నీటి పారుదల సక్రమంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని, బోధనేతర సిబ్బందికి ముందుగా వసతి కల్పించాలన్నారు. విద్యార్థులు ఒక్కసారి పాఠశాలలో అడుగుపెడితే అవసరాల కోసం బయటికి వెళ్లాల్సిన అవసరం లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలని మంత్రి ఆదేశించారు. ఈ సమీక్ష సమావేశంలో అదనపు collector Narayana Amit, Miryalaguda sub collector, Nalgonda RDO Y Ashok Reddy, deputy engineer Shailaja తదితరులు పాల్గొన్నారు.